హాయ్ అండి, అందరికీ నమస్కారం. వామనుడు ఎవరు? వామనుడి మూడో పాదం కథ ఏమిటి మీకు తెలుసా? తెలుసుకుందాం పదండి. వామనుడు లేదా త్రివిక్రముడు హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో ఐదవ అవతారం. వామనుడు అనగానే ఇంతే ఇంతై వటుండంతై అన్న పోతన భాగవత పద్యము తెలుగునాట సుపరిచితం. పెద్ద పెద్ద పాదాలు ఉన్నవాళ్ళని చూస్తే వామన పాదంరా అని, మొత్తం స్థలాన్ని ఆక్రమించేవాడిని వాడిది వామనుడి మూడో పాదం అని పెద్దవాళ్ళు అంటూ ఉంటే వింటూ ఉంటాం కదా. అసలు ఈ వామనుడెవరో, అతని కథ ఏమిటో మీకు తెలుసా? సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వామనుడిగా అవతారం ఎత్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ వామనుడు అదితి కశ్యపులకు పుట్టిన బిడ్డ. చాలా పొట్టివాడు, చూడడానికి పిల్లాడిలా ఉంటాడు. కశ్యపునకు ఇచ్చిన వరం ప్రకారమే విష్ణువు వామనుడిగా జన్మించాడు. అవి బలిచక్రవర్తి పరిపాలిస్తున్న రోజులు. అతని ప్రభావం చేత దేవతల ప్రభావం తగ్గిపోయింది. దేవతల రాజైన ఇంద్రుడు రాజ్యాన్ని కోల్పోయాడు. దేవతలు మొరపెట్టుకుంటే విష్ణుమూర్తి వామనుడిగా బలిచక్రవర్తి దగ్గరకు వెళ్ళాడు. ఎలా వెళ్ళాడో తెలుసా? భిక్షాటనం చేసే బ్రాహ్మణుడిలా వెళ్ళి అర్థించాడు. నీకు కావలసింది ఇస్తాను, కోరుకోమన్నాడు బలిచక్రవర్తి. వామనుడు కేవలం మూడు అడుగుల నేలను మాత్రమే కోరుకున్నాడు. రాక్షస గురువు అయిన శుక్రుడు వామనుడు బలిని అణచడానికే వచ్చాడని గ్రహించాడు. వద్దు వద్దు, దానమియ్యద్దు అన్నాడు. ఎందుకంటే దానమిస్తే అది ఇచ్చిన బలికే ఆపద తెస్తుందని తెలుసు. అందుచేత బలిని వారించాడు. బలిచక్రవర్తి వినలేదు. దానమిస్తూ ఉంటే ఆగలేని శుక్రుడు చిన్న కీటకమై అడ్డుపడ్డాడు. అప్పుడు ఒక పుల్లతో వామనుడు పొడిస్తే శుక్రుడి కన్ను ఒకటి గుడ్డిదయింది. అప్పుడు వామనుడు తన చిన్న శరీరాన్ని ఆకాశమంత ఎత్తుగా విస్తరించాడు. విజృంభించి విశ్వరూపం చూపించాడు. ఒక పాదము భూమి మీద వేశాడు, రెండో పాదము ఆకాశం మీద వేశాడు. మూడవ పాదం ఎక్కడ వెయ్యాలి అని బలిని అడిగితే ఎక్కడా చోటు లేక నా నెత్తి మీద వెయ్యి అన్నాడు బలి. వామనుడు తన మూడో పాదాన్ని బలి నెత్తి మీద వేసి అధఃపాతాళానికి తొక్కేశాడు. ఇదే వామనుడి మూడో పాదం కథ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.